రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం కవాడిపల్లిలో శ్రీ కోదండ రామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. శ్రీరామనవమి సందర్భంగా ఆలయ ఆవరణలో సుందర సువిశాల కళ్యాణ వేదికలో వేలాది మంది భక్తుల సమక్షంలో స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇబ్రహీంపట్నం M.L.A మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. 460 సంవత్సరాల క్రితం వెలిసిన ఈ ఆలయం ఎంతో విశిష్టత ఉందని, భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని ఎమ్మెల్యే తెలిపారు. పరిసర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం రాత్రి శ్రీరామ భక్త సమాజం భజన మండలిచే హనుమంత సేవపై స్వామివారి ఊరేగింపు జరిగింది.
కవాడిపల్లి గ్రామంలో శ్రీ కోదండ రామస్వామి స్వయంభుగా వెలిసి ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో, ఈ రాష్ట్రంలో ప్రజలందరినీ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో చూస్తున్న భగవంతుడు శ్రీ కోదండ రామస్వామి గారు. మరి ఆయన ఆశీస్సులు కావాలని మేమందరం మా గ్రామంతో పాటు మా ప్రాంతం, ప్రజలు, నియోజకవర్గం అందరినీ కూడా చల్లగా చూసి భగవంతుడు మమ్మల్ని ఆశీర్వదించాలని, మాతో పాటుగా మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని కోరుతున్నాం.